Hi friends, welcome back to Hanisha three two one vlogs అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వినాయక చవితి అనమాట. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. ఈరోజు నేను వినాయక చవితి ఎలా చేస్తాను అనేది చాలా సింపుల్గా చేస్తాము. ఇంకా నేనైతే ఏం డెకరేషన్ ఏం చేయలేదు చూడండి. ఇక్కడైతే పెడతాము. ఇది మార్నింగ్ అనమాట. ప్రస్తుతానికైతే వంటలు అయితే చేస్తున్నాను. వంటలు చేసిన తర్వాత అప్పుడు డెకరేషన్ దగ్గరికి వెళ్దామని వెయిట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్,
ఇంకా ఒక సైడ్ అయితే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒకటి పులిహోరకి, ఒకటి దద్దోజనంకి, ఇంకా పరమాన్నంగానే పెట్టేసాను అనమాట. ఒక సైడ్ పప్పు ఉండరాల కోసమని బెల్లం తురుముకున్నాను. ఇంకా బయట ముగ్గులు పెట్టేసాను అనమాట.
హనీష అయితే పడుకుంది, కోఆపరేట్ అయితే చేస్తుంది, పడుకుందిలే.
ఒక సైడ్ వంట అవుతుండగా ఇంకో సైడ్ పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే దీని మీద వినాయకుడిని కూర్చోబెట్టాలి కదా, సో దానికోసం అనేసి ఇలా ముగ్గులు అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే నేను మొత్తం సర్దుకుంటున్నాను అనమాట. ఎక్కడ ఏం పెట్టాలనేది అలా సర్దుకుంటున్నాను. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా అయితే వచ్చింది. ఇంకా నేనైతే దీపం స్టార్ట్ చేశాను అనమాట. దీపం పెట్టి ధూపం ఇచ్చి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా హనీషా ఎలా ఆడుతుందో, సతాయిస్తుంది అనమాట. నాకు కూడా కుంకుమ అనుకుని ఆ కుంకుమ ఏమో ఇలా తీసి ఆడుతుంది చూడండి.
Daddy, daddy, daddy.
కలశ పువ్వు
ఇంకా హనీషా పూజ చేసినప్పుడు వీడియోస్ అయితే తీయనివ్వలేదు, సో తీయలేదన్నమాట. పూజ అయితే కంప్లీట్ చేసిన తర్వాత చేసేసామన్నమాట. పూజ చేశాక ఇలా స్లోగా వీడియో అయితే తీసాము. ఇంకా వినాయక చవితి రోజే మేము అయితే నిమజ్జనం అయితే చేసేసామన్నమాట. అది కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. సింపుల్గా చేసేసుకున్నామండి.
ఇంకా ఇప్పుడైతే నిమజ్జనం అయితే చేయడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా వినాయకుడిని ఇవన్నీ సామాన్లన్నీ నిమజ్జనం చేస్తారు కదా, సో అవన్నీ ఒక కవర్లోకి అయితే ఎత్తేస్తున్నారు. మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట.
హాయ్ చెప్పు అమ్మ నువ్వు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. Okay good.
అక్కడ మీరు అనుకోవచ్చు మీ ఆయన గారు సామాన్లు తీస్తుంటే మీరు వీడియోస్ తీస్తున్నారా అని. కాదండి, అక్కడ నేను కూడా హెల్ప్ చేశాను అనమాట. ఇంకా లాస్ట్లో వదిలేసి ఇలా అయితే వీడియో అయితే తీస్తున్నాను చూడండి.
పట్టుకో జై తల మీద పెట్టుకో.
తల మీద పెట్టుకోవాలి.
జై గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై, జై. దా ఇంకోసారి అను.
ఇంకోసారి ఇంకోసారి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై. పద పద. టో టో టో
ఇంకా మేము ఇంకా పక్కింటి వదిన వాళ్ళైతే స్టార్ట్ అయితే అయ్యామన్నమాట నిమజ్జనం చేయడానికి. లాస్ట్ టైం ఎక్కడికైతే వెళ్ళామో అక్కడికే వెళ్తున్నామండి.
పట్టుకో.
Bye bye.
గట్టి పట్టు.
ఇంకా మేమైతే నిమజ్జనం చేయడానికి అయితే స్టార్ట్ అయి
అలాగ చిన్న వినాయకుడిని ఎత్తుకొని కొంచెం సేపు నడిచాను అనమాట.
ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట నిమజ్జనం చేయడానికి అయితే. లాస్ట్ టైం ఎక్కడికైతే వెళ్ళామో అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్లీ బీచ్కి వెళ్దాం అనుకున్నాం, బట్ బీచ్ అనేది కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే వెళ్ళట్లేదు అన్నమాట. దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
ఇదిగో
Happy birthday Ganesha.
పట్టుకో.
చాలా మంది వచ్చారు. జై బోలో గణేష్ మహారాజ్ కి. బాయ్.
దాని సైడ్కి లేరా. జై. మా గొడుగు వదిలే. గొడుగు పడు.
గొడుగు కంపల్ ఇటు బా నాన్న గణేష్ మహారాజ్
ఇటు చూడండి, ఇటు చూడండి ఇద్దరు. అటు అటు. జై.
గుడ్.
మీరు కూడా పెట్టుకోండి. పట్టుకుంటావా? జై గణేష్.
హ్యాండ్స్ పట్టుకోవాలి. పద.
ఏ మమ్మీ ఆగు, ఇది భయపడుతుంది.
లేదు లేదు లేదు.
చలో చలో నడు నడు.
లేదు నాన్న. డాడీ గణేష్ మహారాజ్ కి జై
జై బోలో గణేష్ మహారాజ్ కి జై అని
జై. పట్టుకో.
జై చెప్పు. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
మెల్లిగా.
జాగ్రత్త, ముళ్ళే ఉంటాయి. కాలు కాదు, లారీలకి లేగులే ఉంటాయి కదా.
వర్షం పడిపోతుంది, వర్షం పడిపోతుంది, వర్షం పడిపోతుంది.
మామూలుగా కొన్నట్టున్నారు.
మామూలుగా కొన్నారు వదినా. ఆ, అలా అయితే పర్లేదు.
స్టైల్.
అన్నా కవర్ లేకన్నా మామూలుగా వేసేయండి ఏదైనా ఉంటే.
ఏ నానిగడేడి
ఏ లాల లాల పద పద నువ్వు పద, నువ్వే అద్దాలతో నాడు పద, వీడియో తెస్తాను పద, అందరు కనిపిస్తారు.
డాడీ
దివ్యోదన్ నాని
అందరూ అసలు వద్దులే వద్దులే, మన బండి ఉంది దా.
ఇంకా నిమజ్జనం అయితే చేస్తే బయలుదేరిపోయామన్నమాట. డాడీ కూతురు అయితే వెళ్ళిపోతున్నారు. గొడుగు మాత్రం వగలట్లేదు ఫ్రెండ్స్, ఇది చూడండి.
ఇంకా నిమజ్జనం చేసి స్టార్ట్ అయితే అయిపోయాము.
ఇంకా మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయాము. హనీషా అగండు వస్తుందమ్మ వయ్యారి.
హనీషా హాయ్ చెప్. హాయ్ హాయ్ ఉమ్మా.
ఉమ్మ ఇచ్చి లాస్ట్ టైం నాని బాబు చేత ఇలా పెట్టించాము, ఈసారి నా కూతురే పెడుతుంది చూడండి.
Thank you for watching అండి. ఎవరైనా ముందుగా నా ఛానల్ చూసుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.